హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Fuzail Jacks YouTube channel. నా ఛానల్ అయితే ఈ రోజుతో వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయింది. సిక్స్ మంత్స్ బ్యాక్ నేనైతే యాజ్ ఏ బిగినర్గా జీరోగా మీ ముందరికి వచ్చిన. ఇంకా ఇప్పుడు చూసుకుంటే నా ఛానల్ అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇదంతా నా ఒక్కడి వల్లే కాదు, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళ అందరి వల్ల ఇదైతే జరిగింది. నన్ను నమ్మిన వాళ్ళు, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళ వల్లే ఇది జరిగింది. ఇంకా నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుతున్నా. కువైట్కి వచ్చిన కొత్తలో ప్రతి ఒక్కరైతే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు, నేను ఒక్కడనే కాదు. నా సిక్స్ మంత్స్లో ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ అయితే నేను ఎదుర్కొన్నా. కొంతమందితో గొడవలైనాయి, కొంతమందితో పరిచయాలైనాయి, కొత్త పరిచయాలైనాయి, కొత్త గొడవలైనాయి, కొత్త కష్టాలని ఎదుర్కొన్నా. లైఫ్లో నేను ఇండియాలో ఉన్నప్పుడు చూడని అన్నీ ఇక్కడ ఆరు నెలల్లో నేను మొత్తం చూసిన. కువైట్లో ఉన్న వాళ్ళని చాలా ఎక్స్పీరియన్స్ సీనియర్స్ పర్సన్స్ని నేనైతే అడిగిన, అసలు మీరు కువైట్కి వచ్చినప్పుడు ఎలా ఉండిందని. ప్రతి ఒక్కరు చెప్పే మాట ఏమంటే, కువైట్కి వచ్చిన ఒక సిక్స్ మంత్స్ వరకు ప్రతి ఒక్కరికి గుణపాఠం, అదొక పరీక్ష లాంటిది. ఈ కువైట్ మిమ్మల్ని పరీక్షిస్తుంది, మీ సహనాన్ని, మీ ఓర్పుని, ప్రతి ఒక్కటి. మీకు ఇక్కడ కువైట్లో అన్నం విలువ తెలుస్తుంది, మనుషుల విలువ తెలుస్తుంది, తల్లిదండ్రుల విలువ తెలుస్తుంది, మీ ఫ్యామిలీ ఫ్యామిలీ యొక్క విలువలన్నీ ఇక్కడ తెలుస్తాయి. ప్రతి ఒక్కటి మంచి చెడు అన్నీ ఇక్కడ మీకు ఒక లెసన్ లాంటిది. నేనైతే ఇండియాలో ఉన్నప్పుడు నేనైతే అసలు కువైట్లో వెళ్ళడానికి నేనైతే ఆలోచించలేదు. మా అన్న అయితే ఏడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి కువైట్లో ఉన్నాడు. నేనైతే కువైట్కి రాకూడదు, కువైట్కి పోకూడదు అనుకున్నా. కానీ అసలు ఇండియాలో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేనే మా ఇంట్లో గొడవపడి మరీ కువైట్కి వచ్చిన. వచ్చిన వీసా ఏంటి ఏమి అని చూసుకుంటే నేను కువైట్కి షూన్ అహలియా వీసాలో అయితే వచ్చిన. ఒకవేళ మీకు ఆ వీసా ప్రాసెస్, ఆ వీసా వల్ల బెనిఫిట్స్ ఏమి అని తెలుసుకోవాలని ఉంటే ఒకవేళ కామెంట్ చేయండి. నేను ఆ వీసా గురించి ప్రతి ఒక్కటి పూర్తిగా డీటెయిల్స్ అయితే నేను వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ వచ్చిన తర్వాత నేనైతే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఒక్క చోటు నుంచి ఇంకో చోటుకి, ఇంకో చోటు నుంచి ఇంకో చోటుకి, అలా ఈ సిక్స్ మంత్స్లో వచ్చి నేను మూడు చోట్లకి మారినా. నా జర్నీ స్టార్ట్ అయింది సులేబియాలో, మళ్ళీ అక్కడి నుంచి ఖాళీ చేపించేసి సులేబియా ఖాత్కి పంపించారు. మళ్ళీ అక్కడి నుంచి ముత్లాలో పోయి ఉన్నాను నేను ఇప్పుడు ప్రజెంట్. ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడ ఫేస్ చేసిన నేను. నేనైతే ఒక్క మాట చెప్తా, నేను ఇండియాలో ఉన్నప్పుడు నాకు ఏం చేయాలో అసలు ఒక రూట్ అనేది నాకు తెలియదు. ఇక్కడ కువైట్కి వచ్చిన తర్వాత నా మైండ్లో మల్టిపుల్ థాట్స్, మల్టిపుల్ ఐడియాస్ అనేది బయటకు వచ్చినాయి. అరే నేను ఇండియాలో ఇది చేసుంటే బాగుండు, అరే నేను ఇండియాలో ఇది చేసుంటే దాంట్లో సక్సెస్ దొరికేది, అరే ఈ పని నేను చేసుండే వాడినేమో. ఎందుకు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కువైట్లో ఒక్కొక్క పని ఒక్కొక్క పని అసలు నాకు రాని పని నేను నేర్చుకొని చేయగలిగే కెపాసిటీ అయితే నాకు వచ్చింది.
అది ఇండియాలో నాకైతే ఆలోచనే లే. నేనైతే ఒకే చోట స్టక్ అయిపోయినా. అరే డిగ్రీ చదువుకున్నా, ఓకే, దాని తర్వాత నెక్స్ట్ ఏంటి? అరే చాలామంది అరే గవర్నమెంట్ జాబ్ తెచ్చుకో, అరే ప్రైవేట్ జాబ్లో అరే బెంగళూరుకి పోయి జాబ్ చేద్దాం, హైదరాబాద్కి పోయి జాబ్ చేద్దామని అక్కడికి వెళ్ళా. అక్కడ పోతే అందరు చెప్పే అరే ఇక్కడ రెంట్ కట్టడానికి తినడానికి దానికే డబ్బులు అయిపోతున్నాయి, అసలు ఇక్కడ బతకలేమురా మేము. ఏంద్ర చాలామంది సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారంటే అరే మేము హ్యాపీగా లేము అది ఇది. నేను నాకు కొందరు ఫ్రెండ్స్ జాబ్ వదిలేసి దుబాయ్కి వెళ్ళిపోయినారు, కొన్ని ఫ్రెండ్స్ ఏమేమో అసలు అక్కడ బాధలు అక్కడ కష్టాలు. అలా అని ఇదంతా ఆలోచించి నాకైతే మా అన్న అయితే మా అన్నకి నేను మాట్లాడినా, అరే నేను ఇక్కడ ఉండలేను నాకు పిలుచుకో అని. మా అన్న మా అమ్మతో మాట్లాడి వాడు ఎందుకో కువైట్కి రావాలంటే అన్నాడు. సరే రాని, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేస్తాడులే. నాకైతే ఇంట్లో అయితే పంపించలే, ఇంట్లో డ్రైవర్గా అలా అయితే నాకు పంపించలే, మా అన్న దగ్గరికి పిలుచుకున్నాడు. అలా అని నేను ఇక్కడికి కువైట్కి వచ్చిన తర్వాత ఇక్కడ నాకు భాష రాదు. ఒక మూగోళ్ళ ఎవరైనా ఏమైనా అంటే వాడు తిట్ వాడు నవ్వుతూ నాకు తిడుతున్నాడో పొగుడుతున్నాడో వాడు అసలు ఏం చెప్తున్నా కూడా తెలీదు. నేనైతే ఇలాగే నవ్వుతూ ఇలా ఇలా ఇలాగే తల ఊపుతున్నా. వాళ్ళు ఏం చెప్పినా ఇలాగే వాడు తిడుతా అన్నాడో పొగుడుతా అన్నాడో వాడు ఏం చెప్తున్నాడో అసలు ఒక్క ముక్క అర్థం కావడంలే. నేను నా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి రే ఏం మాట్లాడుతున్నారా వీళ్ళు, నాకేం అర్థం కావడం లేరా స్వామి, నేనైతే మెంటల్ మెంటల్ అయిపోతున్నా, ఏం భాషరా ఇది, నాకైతే అర్థం కావడం లేదు అని ఇలా ఫోన్లు చేసి వాళ్ళకి చెప్తాను. దాని తర్వాత మా అన్న కొన్ని మాటలు చెప్పినాడు, రే ఒక్కసారి ఇక్కడికి వచ్చే రావాలి అనుకుని ఇక్కడికి వచ్చేసినావు, అప్పుడు నువ్వు ఏం చేయాలా, ఇక్కడ నేర్చుకోవాలా, ఏదో ఒకటి నేర్చుకుని ఏదో ఒకటి సాధిస్తా అని నువ్వు చెప్పినా అది సాధించే ఇక్కడి నుంచి వెళ్ళాలా, దానికోసం కష్టపడు, నీకంటూ ఒక రూట్ అయితే తయారు చేసుకొని చెప్పినాడు. అప్పటి వరకు నేను కాన్సన్ట్రేట్ చేసి గూగుల్లో, చాట్ జీపీటీ, ఏఐలో దాంట్లో దీంట్లో అంటే ఏ కొంచెం కొంచెం అరబ్బీ, తిన్నావా, ఇది అది బాగున్నావా, ఇలా కొంచెం కొంచెం రాదు కొత్తగా వచ్చిన. ఒకవేళ వాళ్ళు ఎక్కువ మాట్లాడుతూ ఉంటే నీకు అర్థం కాలేదు, నువ్వు కొత్తడివి, వాళ్ళకి ముందే చెప్పేయాల, జదీద్ నేను కొత్తోడిని, అలా చెప్పేస్తే వాళ్ళే అర్థం చేసుకుంటారు. ఓకే డిగ్రీ వరకు చదువుకున్నాం కాబట్టి ఏదో ఒక బటర్ ఇంగ్లీష్ అయితే వచ్చు కదా. వాళ్ళకైతే ఇంగ్లీష్లో మా జదీద్ అంటేనే వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడతారు, మేము కూడా మాకు వచ్చిన వచ్చి రాని ఇంగ్లీష్లో అయితే వాళ్ళతో మాట్లాడితే వాళ్ళే అర్థం చేసుకుంటారు, సరేలే వీడికి భాష తెలియదు కదా, వీడికి ఏమన్నా ప్రయోజనం లే అని. ఇలా ఫేస్ ఇలా జరుగుతూ ఉండింది బయట. వచ్చి రాని ఇంగ్లీషు, వచ్చి రాని అరబ్బీ ఏదేదో మాట్లాడేస్తాను. ఏమంటే మన పని జరగాల అంతే. ఇంకా అలా నన్ను పుష్ చేసుకుంటూ ఇంకా నాకు కొంచెం నేర్పించుకుంటూ ఇది అది చేసినారు.
ఇప్పుడు అల్హమ్దులిల్లా ఏదో నా పని నేను చూసుకుంటూ కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేసినాం. రాత్రి పగలు దానికోసమే కష్టపడుతున్నా. ఫోకస్ మొత్తం ఆ పని మీద ఉంది. అంటే ఇక్కడ ఈ సిక్స్ మంత్ టైం పీరియడ్లో ఎంత మారింది చూడండి. ఇండియాలో ఉన్నప్పుడు నేను నా డిగ్రీ అయిపోయి సంవత్సరమైన స్ట్రక్కడ్ మైండ్తో అక్కడే ఉన్నా. ఇక్కడ కువైట్కి వచ్చిన తర్వాత ఈ సిక్స్ మంత్స్లో ఏదో ఒక పని ఏదో ఒక పని చేస్తానే ఉన్నా. అంటే డెవలప్మెంట్ కనిపిస్తుంది మనకి. ఒక చోట మేము ఏదైనా చేయలేము, ఒక చోట మన మైండ్ అనేది స్టక్ అయిపోతే అక్కడి నుంచి మేము వెళ్ళిపోవాలి వేరే చోటుకి. నేను గల్ఫ్ కంట్రీస్ అనే కాదు, మీరు కూడా చాలామంది నాలాగా సఫర్ అవుతూ ఉంటే, ఒకే చోట ఉండి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే, మన చేతుల్లో డిగ్రీ ఉంటుంది, మన చేతుల్లో చదువు ఉంటుంది, మన ఏమంటే మన చేతుల్లో జాబ్ ఉండదు, ఏముండదు. ఇలా మీకు కూడా అనిపిస్తే అక్కడి నుంచి లేచి వేరే చోటుకి వెళ్ళిపోయి అక్కడి నుంచి స్టార్ట్ చేయండి యాజ్ ఏ జీరో లాగా. మీకు పేరు ఉండొచ్చు, ఎందుకంటే మేము పుట్టి పెరిగిన ఊర్లో మనకంటూ ఒక పేరు ఉంటుంది, మనకంటూ ఒక హోదా గర్వం అనేది చిన్నప్పటి నుంచే ఉంటుంది. కానీ అదంతా వదిలేయాల. బయట ప్రపంచంలో ఒక చిన్న స్థాయిలో చిన్నగా ఎవరికి తెలియకుండా ఓన్లీ మనిషిలాగా తెలియాల. మనిషి వేరే మనిషిని మేము మనిషిలాగా తెలియాల. మేము ఎవరం ఏంటి మా స్థాయి ఇలా లేకుండా బతికి చూస్తే మేమేంటి అన్నది మేము తెలుసుకుంటాం అప్పుడు. అందుకనే self improvement is a best improvement అని చా అని అందుకే అంటారు చాలామంది. సిక్స్ మంత్స్లో నాకు ఇంకో విషయం అయితే జరిగింది. నేను వచ్చిన టూ మంత్స్కే మా అమ్మమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. మా అమ్మ మా ఫ్యామిలీలో మా ఫ్యామిలీలో మా అమ్మ తర్వాత నాకు ఎవరైనా మా అమ్మ కన్నా ఎక్కువగా ప్రేమించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా అమ్మమ్మే. చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా మాకు చూసుకుంది మా అమ్మమ్మే. మా అమ్మమ్మ అంటే నాకు కూడా అంతే ఇష్టం. మా అన్నకి, మా అమ్మకి, అందరికీ, మా ఫ్యామిలీలో అయినా అందరికీ మా అమ్మమ్మ అంటే అంతే ఇష్టం. నేను వచ్చిన టూ మంత్స్కే ఇలా ఇన్సిడెంట్ జరిగిన జరిగింది. దానివల్ల నా హార్ట్ అయితే బ్రేక్ అయిపోయింది. ఎన్ని పీసెస్గా బ్రేక్ అయిందంటే చెప్పలేను. ఎందుకంటే మా ఫ్యామిలీలో మొత్తం నేను చూసుకుంటే నాకు ప్రేమించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా అమ్మమ్మే. నేను ఏమైనా డల్గా ఉన్నా, నేను మాట్లాడకపోయినా, నేను గొడవ పడినా, ఏం చేసినా మా అమ్మమ్మే నాకు ఫోన్ చేస్తుంది, ఎలా ఉన్నావురా, ఏం రా. నేను ఇప్పటి వరకు నా కాల్ లిస్ట్ మొత్తం నేను డేటా తీసినా కూడా మా ఫ్యామిలీ నుంచి అయినా బయట ఫ్రెండ్స్ నుంచి అయినా ఎవరి నుంచి అయినా నాకు ఫోన్స్ అనేది లేవు. మా అమ్మమ్మ దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయిందో అప్పటి నుంచి నాకు ఇంకా ఫోన్లు లేవు, ఏం లేవు. అసలు నేను మళ్ళీ ఊరికి పోవాలన్నా కూడా నాకు ఎవరున్నారు అనే ఒక థాట్లో నేనైతే వెళ్ళిపోయినా. దేవుడే మా అమ్మమ్మని దగ్గరికి పిలుచుకున్నాడేమో. మా అమ్మ ఎక్కడున్నా మా అమ్మమ్మకి అల్లా జన్నతుల్ ఫిర్దోస్లో ప్లేస్ ఇస్తాడని నేనైతే కోరుకుంటున్నా. I mean ఒక విషయం చెప్తా, ఎప్పుడు సరే ఎప్పుడైనా సరే మన పెద్దోళ్ళు ఉన్నప్పుడే వాళ్ళకి మనం ఏదో ఒకటి చేయాలి. నేను అది కొనిచ్చేస్తా, ఇది కొనిచ్చేస్తా, చూస్తూ ఉండు నువ్వు, నేను నాకు డబ్బులు వస్తే ఇది కొనిచ్చేస్తా అని చెప్తా ఉన్నా. కానీ నేను అంత చేయలేకపోయినా. నేను కువైట్కి వచ్చి కొంచెం ఇన్కమ్ వచ్చింది తర్వాత నేను అనుకున్న దాంట్లో కొంచెం డబ్బులు అమ్మమ్మకి నేను పంపించిన దాంట్లో శారీ కొని అలా ఇవి చేసిన. ఇంకా చాలా చేయాలనుకున్నా, ఇంకా మా అమ్మమ్మ అయితే లేదు. సరే, ఆ ఇన్సిడెంట్ అయితే జరిగింది. అందుకే పెద్దవాళ్ళని గౌరవించండి, వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ వాల్యూ మాకి. మనిషి లేనప్పుడు ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదు, మనిషి లేనప్పుడే మనకి వా వాల్యూ అనేది తెలుస్తుంది. అందుకనే మన పెద్దవాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళకి మీరు ఏమేం చేయాలనుకుంటున్నారో అవంతా చేయండి. కావాలంటే మీరు ఎంతైనా కష్టపడండి, మీరు అనుకున్న మీరు అనుకున్నది వాళ్ళ కోసం మేము చేయాలనుకుంటున్నారో అది చేయండి. స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, నేను ఇండియాలో ఉన్నప్పుడు మా అమ్మకి అడిగిన, నేను ఎలాంటి తప్పు చేయకపోయినా, ఎవరి దగ్గర డబ్బులు లాక్కోకపోయినా, ఏం చేయకపోయినా ఎందుకో నన్ను అందరూ దూరం అయిపోతున్నారు అని. మా అమ్మ అప్పుడు చెప్పింది, నీ పాకెట్ యొక్క బరువు అయితే చూసుకో, ఎప్పుడైతే నీ పాకెట్ యొక్క బరువు తగ్గుతుందో అప్పుడు బంధాలు బంధుత్వాలు అన్నీ తగ్గుతాయని చెప్పింది. డబ్బుల విషయంలో అంత నాలెడ్జ్ అయితే లేదు. ఆ తర్వాత నేనైతే ఆలోచించిన చాలా సఫర్ అయినా నేను. ఎలాగైనా కష్టపడి డబ్బులు సంపాదించాలా, లైఫ్లో సక్సెస్ అవ్వాలా అని చెప్పి కువైట్కి అయితే రావడానికి అయితే డిసైడ్ అయ్యి కువైట్కి అయితే వచ్చేసిన. The best platform to show myself as a good person, as a good human being, as a good character, ఇవి మూడు నేను చూపించుకొని నా ఫ్యామిలీని ఏర్పరచుకోవాలన్నదే నా సెల్ఫ్ ఫ్యామిలీ. అంటే నా మనుషులు, నా ఫ్యామిలీ, ఇవి ఏర్పరచుకోవడానికి నాకు ఒకే ఒక్క ప్లాట్ఫామ్ ఈ యూట్యూబ్. అంటే ఇది స్టార్టింగ్ యాజ్ ఏ బిగినర్ కాబట్టి కొంచెం నెర్వస్గా ఫీల్ అవుతాను, అంతగా మాట్లాడలేకపోతున్నా. స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటున్నా. కొంచెం ఏమైనా అటు ఇటు అయినా తప్పులైనా కూడా నన్ను క్షమించండి. వీడియో అయితే చాలా లెంతీగా అయిపోయింది, మరీ లెంతీగా ఉంటే బోర్ కొట్టేస్తుంది. ఈ మాటలు కొంతమంది కోసమే. ఎవరైతే నన్ను వదిలేసి వెళ్ళిపోయి అరే వీడు ఎలా బతుకుతాడో చూద్దాం అనుకున్న వాళ్ళకి నేను కాదు, మీరే వాళ్ళకి సమాధానం ఇచ్చేలాగా ఒక రోజు వస్తుంది. ఆ రోజు కోసం వెయిట్ చేస్తా, ఆ రోజు కోసమే కష్టపడతా. నేను మీరు అందరూ కలిసి వాళ్ళ సంగతి ఏదో తేల్చే రోజు అయితే వస్తుంది. అప్పటి వరకు కాన్స్టాంట్గా కష్టపడాలా, మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలా. మీ అందరి సపోర్ట్తో నేను అనుకున్నది సాధించి వాళ్ళకి సమాధానం అయితే ఇచ్చే రోజైతే వస్తుంది.
అగైన్ నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు. ఇంకా ఈ వీడియోకి లైక్, షేర్ అండ్ ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటా, బాయ్.